హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs. ఈరోజు మునక్కాయ మిల్ మేకర్ టమాటా కర్రీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఓకే అండి, ఆయిల్ అండి, పోపు గింజలు, ఉల్లిగడ్డలు, కారం, ధనియాల పొడి, పసుపు, మునక్కాయ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి, ఇందులో కొత్తిమీర, కరివేపాకు ఉందండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆలు కూడా అండి ఉడకబెట్టి పెట్టుకున్న, మిల్ మేకర్ వన్ కప్ అండి, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించుకుందామండి. మనకి మిల్ మేకర్ తో చాలా పోషకాలు ఉంటాయండి. మనకు మిల్ మేకర్ తినడం వల్ల చాలా మంచిది. అండ్ మునక్కాయ కూడా అండి, మనకు మునక్కాయ తినడం వల్ల వంద రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. దాంట్లో మనకి ఇంకా మునక్కాయ కంటే ఆకు, పువ్వు దాంతో సంబంధించినవి తింటే చాలా మంచిదండి. మునగాకు కారం పొడి కానీ, మునక్కాయ మునగాకులతో కర్రీ కానీ చాలా బాగుంటదండి. మనం చేసుకుంటే కూడా చాలా టేస్టీగా కూడా ఉంటది. హెల్త్ వైజ్ గా కూడా చాలా మంచిదండి మునగాకు మనకి. ఇది ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ ఉంటదండి, పెద్ద స్పూను. ఓకే అండి, పోపు గింజలు, ఓకే అండి, కొంచెం కరివేపాకు, ఆనియన్స్ కప్పు, కరివేపాకు వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుందండి. పసుపు కొంచెం, ఇది కొంచెం ఫ్రై అయినాక మునక్కాయ ముక్కలు వేద్దాం. ఒక కప్పు మునక్కాయ ముక్కలు అండి. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి, ఇది మంచి కుక్ అయ్యేదాకా. ఓకే అండి, మూత తీసి చూద్దాం. మునక్కాయలు మంచి కుక్ అయినాయండి. ఇప్పుడు టమాటా తీసుకున్నాం కదండి, ఒక కప్పు టమాటో. కొంచెం ఉప్పు వేద్దామండి, కొంచెం వేస్తున్నా, మళ్ళీ ఇవి ఉడకడం కోసం అండి. మూత పెడుతున్నాండి మళ్ళీ ఒక టూ మినిట్స్. ఓకే, ఒకసారి మళ్ళీ చూద్దామండి. టమాటా కూడా మంచి కుక్ అయిందండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ ఒక స్పూన్ వేస్తున్నాండి.
మనం ఆలుగడ్డ ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, అది ఒక కప్పు. నెక్స్ట్ నేను మిల్ మేకర్ ఇది మీకు చూపించిన తర్వాత వాటర్లో నానబెట్టాయండి. వాటర్లో అవి కూడా వేసేస్తున్నాండి. గట్టిగా పిండేసి వాటర్ వేసేస్తాను. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కదండి ఆయిల్లో, అందుకే ముందే వేసేసాను. మిల్ మేకర్ కూడా ఒక టూ మినిట్స్ మూత పెడదామండి మళ్ళీ. ఓకే అండి, మూత తీసి చూద్దాం. మంచి కుక్ అయిందండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం ఈ స్పూన్తో నేను రెండు స్పూన్స్కి కొంచెం వేస్తున్నాను అండి. మళ్ళీ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి. ఇంకా ఉప్పు అండి, ఇందాక హాఫ్ స్పూన్ వేసా కదా, మిగిలిన ఉప్పు. ఇప్పుడు అట్లనే పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి ఒక స్పూన్, అంతే అండి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ కారం మంచి కుక్ అవ్వాలి కదండి. కుక్ అయినాక కొంచెం సిమ్లో పెట్టి మూత పెడదాం. కొంచెం వాటర్ కూడా ఊరుతుందండి మనం సిమ్ చేసి మూత పెడితే. మూత పెడదాం కొంచెం, ఇంకొంచెం సిమ్ చేసి. ఓకే అండి, చూద్దాం. చూడండి ఎంత మంచిగా వాటర్ వచ్చినాయో చూడండి. మనం సిమ్ చేసి మూత పెట్టినాం కదండి, మంచిగా వాటర్ వచ్చేసినాయి చూడండి. అయిపోయిందండి. ఇంకా లాస్ట్ కొత్తిమీర మిగిలింది వేసేస్తున్నాండి. అంతే అండి, ఇక బంద్ చేసుకోవడమే స్టవ్. మిల్ మేకర్ కూడా మంచి కుక్ అయింది చూడండి, కట్ అవుతుంది. మునక్కాయ కూడా ఇగో కట్ అయింది చూడండి, మొత్తం ఉడికిపోయిందండి మనకి. ఓకే అండి, బంద్ చేస్తున్నా స్టవ్. మనకు కావాల్సిన మొత్తం కుక్ అయిపోయింది, బంద్ చేస్తున్నా. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. మిల్ మేకర్ ఆలు ముక్క కారం అన్నీ సరిపోయినాయండి, సాల్ట్ అన్నీ సరిపోయినాయి. మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అన్నీ సరిపోయిందండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మనం దీంట్లో ఆలుగడ్డ, మిల్ మేకర్, టమాటా, మునక్కాయ యూజ్ చేసినామండి. దీంట్లో మనం దీంట్లో వాడిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన బాడీకి కూడా ఈ చాలా అవసరం అండి. అన్ని దీంట్లో విటమిన్స్ సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. చాలా మంచిదండి మునక్కాయ అయితే. ఎస్పెషల్లీ చెప్పాలంటే మనకు చాలా మంచిదండి మునక్కాయ తినడం వల్ల. అందుకనే ఇది ఇన్ని ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయడం జరిగిందండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.